హాయ్ గాయస్, ఈరోజు మనకి మిర్చి లోడ్ ఒకటి ఉంది. ఇప్పుడు నేను ఆ లోడ్కి అనేది వెళ్తున్నాను అనమాట. ఇక్కడే మా ఊరు పక్కన నారికంపాడు అని ఒక ఊరు ఉంది. అక్కడికి వెళ్ళి మనం మిర్చి అయితే లోడ్ చేసుకోవాలి. మొత్తంగా అరవై ఐదు బ్యాగ్స్ అయితే ఉన్నాయని ఫోన్ చేశారు. ఆ అరవై ఐదు వెళ్ళి వేసుకొని వద్దాము. అయితే నేను ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నాను అనమాట, లోడింగ్ పాయింట్కి. అదొక ముప్పై ఐదు కిలోమీటర్లు అలా ఏమో వస్తుంది అది. దానికి మధ్యలో టోల్ గేట్ కూడా ఉంది. ఆ టోల్ గేట్ కూడా కట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. మొత్తంగా ఈరోజు వీడియోలో అయితే ఈ వ్లాగ్ చూడండి. మనం ప్రస్తుతానికి లోడింగ్ పాయింట్కి వచ్చేసాము. ఇక్కడ టైం వచ్చేసి మధ్యాహ్నం మనకి ఒకటిన్నర అవుతుంది. మంచి ఎండ. ఆ ఎండ టైంలో కూడా ముఠా వాళ్ళు అందరూ వచ్చారు. అయితే వీళ్ళు ఎప్పుడుగా రెండు ముఠాలు విడిపోతారంట. ఇక్కడైతే రెండు ముఠాలు కలిసి వచ్చారు, జనం ఎక్కువయ్యారు. నేనేమో రెస్ట్ తీసుకుందామని చెప్పేసి ఎండలో ఉండలేక ఇక్కడ ఒక చిన్న గుడిసె లాంటిది వేసుకొని ఉంటే అక్కడ ఉన్నాను. అక్కడ నుంచి ఈ వీడియో రికార్డ్ చేస్తాను అనమాట. ఎందుకంటే వాళ్ళతో పాటు మనం నుంచుంటే మనకి డీహైడ్రేషన్ గురైపోతాము. అందుకని నేను అక్కడ నుంచున్నాను అనమాట. అయితే యాక్చువల్గా ఇంతమంది రావటం కూడా వేస్టే. వాళ్ళైతే పని ఏం సాగట్లేదు. ఎందుకంటే కొంతమంది తప్పించుకుంటున్నారు చాలా వరకు ఈ పని చేయ చేయాల్సి వస్తుందని. అలా తప్పించుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. వాళ్ళు వాళ్ళే తిట్టుకుంటున్నారు అనమాట. యాక్చువల్గా ఈ లోడింగ్ వచ్చేసి నారికంపాడు దగ్గరలో ఒక ఊర్లో ఉంది. ఆ ఊరి పేరు కూడా నాకు అంత తెలియదు. అక్కడికి వెళ్ళి లోడ్ చేసుకున్నాను. అండ్ మా ఊరు నుంచి అక్కడికి నాకు ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చింది. అండ్ మనం రిటర్న్ ముప్పై ఐదు కిలోమీటర్లు వచ్చి అక్కడ నుంచి మనం గుంటూరు తీసుకువెళ్ళాలి వీటిని. మొత్తంగా అరవై ఐదు బ్యాగ్స్ అన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక బ్యాగ్ అయితే పెరిగింది. అరవై ఆరు బ్యాగ్స్ అయితే మనకి లోడ్ చేయాలి. అయితే మనకి మొత్తంగా ఇది మూడు పాయింట్లలో లోడ్ అవుతుంది. ఇందాక మనకి ఫస్ట్ పాయింట్ ఒకటి లోడ్ అయింది. ఇప్పుడు మనం సెకండ్ పాయింట్కి వచ్చాము. ఇది సెకండ్ పాయింట్ దగ్గర లోడ్ అవుతుంది. దీని తర్వాత ఇంకొక పాయింట్ ఉంది. అది పక్క పక్కనే లేండి, ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నాయి అవి. ఎందుకంటే ఒక్కో రైతు దగ్గరకి వెళ్ళి మనం లోడ్ చేసుకోవాలి. ఈ పార్టీ ఏంటంటే ఆయన మిరపకాయలు కొనుక్కొని బయట అమ్ముతూ ఉంటాడనమాట ఆయన. ఇది చూడండి, మనం మూడో దాని దగ్గరికి వచ్చాము. మూడో దాని దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఏదో చిన్న మ్యాటర్ జరుగుతుంది వాళ్ళకి రేటు గురించి ఏదో, అందుకని చాలాసేపు ఆలస్యం అయింది ఇక్కడే. లేకపోతే మనది లోడింగ్ చాలా తొందరగా అయిపోయేది. ఇదిగోండి, ఇంకా మొత్తం మాటలన్నీ పూర్తయిన తర్వాత ఇంకా లోడింగ్ వేసుకోండి అన్నారు. ఇది మూడో పాయింట్లో మనమైతే లోడ్ చేసుకుంటున్నాం మన బండి. ఇక్కడే లోడ్ చేసుకొని మనకంతా మోకులు అవన్నీ కట్టేశారు వాళ్ళు. కట్టేసిన తర్వాత ఇంకా నేనైతే బయలుదేరి వెళ్తున్నాను.
ఫ్రెండ్స్, మన బండి లోడ్ అయిపోయింది. ఇక నేను బయలుదేరి వెళ్తున్నాను. అంటే ఒక పది కిలోమీటర్లు వచ్చేసానండి. ఇటు వచ్చి మన హైవే ఎక్కాను. ఇందాక నేను వెళ్ళింది కొంచెం పల్లెటూరు, అది పల్లెటూరులో ఆ రోడ్లు అవి బాగోక కొంచెం చూసుకుంటా నిదానంగా వచ్చా. ఇప్పుడు హైవే ఎక్కేసాను నేను. మనం ఇక్కడ నుంచి ఇంకా నాన్ స్టాప్గా గుంటూరు అయితే వెళ్దాము.
ఇప్పుడు నేను ఇబ్రహీంపట్నం రింగ్ దగ్గర ఉన్నాను. ఇబ్రహీంపట్నం రింగ్ ఏంటంటే ఇటు మన విజయవాడకి హైదరాబాద్ రూట్ ఇటు కలుపుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు నేను వచ్చే ఈ రూట్ వచ్చేసి భద్రాచలం రోడ్డు. భద్రాచలం రోడ్డు నుంచి ఇప్పుడు మనం విజయవాడ వెళ్ళి విజయవాడ నుంచి మనం గుంటూరు వెళ్ళాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఈ రింగ్ దగ్గర నుంచి మనం రైట్కి వెళ్తే హైదరాబాద్ వెళ్తాము అండ్ లెఫ్ట్కి వెళ్తే విజయవాడ వెళ్తాము. మనం వెళ్ళాల్సింది గుంటూరు కాబట్టి విజయవాడ మీదుగానే వెళ్ళాలి. సో ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి తిరుగుదాం. ఇక్కడ నైట్ పూట అయితే చాలా వరకు చెకింగ్లు జరుగుతూ ఉంటాయి ఈ రింగ్ దగ్గరే. నైట్ పూట ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం రింగ్ దగ్గర కొంచెం జాగ్రత్తగా రావాలి. తర్వాత నేను ఇంకొంచెం దూరం వెళ్ళిన తర్వాత గుంటుపల్లి అనే ఊరు వస్తుంది. ఆ ఊరు దగ్గర ఒక టిప్పర్ ఒకటి బోల్తా పడిపోయింది. అది కూడా ఏదో స్టోన్స్ వేసుకొని వస్తుంది రాళ్ళు. అది కూడా రోడ్డు మీద మొత్తం పడిపోయిందంట. సో మనకి vehicles వెళ్ళటానికి కూడా వీలు లేదు, ఇలా ట్రాఫిక్ జామ్ అయిపోయింది. సో వాళ్ళు ఏం చేశారంటే కొంచెం ఆ పక్కన విలేజ్ ఉంది కదా, ఆ విలేజ్లోంచి తిరిగి మళ్ళీ ఎదరికెళ్ళాక కొంచెం హైవే ఎక్కమని చెప్పేసి అన్నారు. సో నేనేంటంటే మన కాస్త హైట్ లోడ్గా వైర్లు ఏమో తగులుతాయేమో అని అడిగితే వాళ్ళు వైర్లు ఏం తగలో, ఇబ్బంది ఏం లేదు, వెళ్ళిపోండి అని చెప్పేసి హైవే పెట్రోల్ పోలీసులు ఉంటారు కదా వాళ్ళు చెప్పారు. చూడండి, ఇక్కడ నుంచి మనకు లెఫ్ట్కి వెళ్తున్నాయి vehicles అన్నీ, మనం కూడా ఆ లెఫ్ట్కి వెళ్ళాలి. అయితే రైట్కి కూడా వెళ్తున్నాయి కానీ మనల్ని అటు తిరగడానికి పోలీసు ఆయన ఒప్పుకోవట్లేదు. అందుకే నేను ఇక్కడ నుంచి లెఫ్ట్ తిరిగేసి మళ్ళీ హైవే ఎక్కేసాను. ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా విజయవాడ కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ మీద ఉన్నాము. ఇదే కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ విజయవాడలో. అయితే ఇక్కడ నుంచి చూడడానికి వ్యూ మాత్రం అసలు చాలా సూపర్గా ఉంటుంది. ఎవరైనా వస్తే మాత్రం ఈ వ్యూని ఖచ్చితంగా ఎంజాయ్ చేయండి. ఇలా వీడియో చూడటం కంటే డైరెక్ట్గా చూస్తే ఇంకా చాలా చాలా బాగుంటుంది అనమాట వ్యూ. ఇక్కడ నుంచి చూస్తే మనకి ప్రకాశం బ్యారేజ్ కూడా కనిపిస్తుంది అండ్ దుర్గమ్మ గుడి కూడా కనిపిస్తుంది. ఈ పక్కనేమో మనకి కృష్ణానది ఉంది. మొత్తానికి ఆ మూడింటిని కవర్ చేస్తుంది ఈ బ్రిడ్జ్. అందుకని ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంటాయి. చుట్టూ కొండలు కనిపిస్తూ ఉంటాయి, అసలు మస్తు ఉంటుంది తెలుసా.
ఇప్పుడు వచ్చి నేను గుంటూరు దగ్గర ఉన్న కాజా టోల్ గేట్ దగ్గర ఉన్నాను. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత బాగా ఆకలి అవుతుంది, అందుకే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఇక్కడ ఆపాను నేను. ఇక్కడ ఆపి నేను టిఫిన్ చేసేసి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. ఇక్కడికి వచ్చేసరికి మనకు టైం అయితే ఏడున్నర అయింది. ఈ వీడియో షూట్ చేసేది నేను ఆదివారం రోజు షూట్ చేస్తున్నాను. ఆ రోజు ఏంటంటే మనకి మహాకూటమి మీటింగ్ అయితే జరుగుతుందంట చిలకలూరిపేటలో. అందుకని బాగా ట్రాఫిక్ చాలా హెవీగా అనిపించింది. ఆ ట్రాఫిక్లోంచి బయటికి రావాలి అంటే నాకు చాలాసేపు పట్టింది, ఎందుకంటే మొత్తంగా మనకి గుంటూరులోనే ట్రాఫిక్ ఆపేశారు. సరే, ఎలాగోలా ట్రాఫిక్లోంచి బయటపడి నేనైతే ఇక్కడ మన గుంటూరు మిర్చి యార్డుకి వచ్చేసాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ నుంచి మనం లెఫ్ట్ తిరిగితే మనం గుంటూరు మిర్చి యార్డులోకి అయితే వెళ్తాము. ఈ మిర్చి యార్డు దగ్గర మనకి గేట్లో ఎంట్రీ చేయించాల్సి ఉంటుంది. వచ్చిన ప్రతి బండి కూడా మనకి ఏ ఏ షాప్కి వెళ్తుంది ఏంటి అనేది రైతు వివరాలు మొత్తం అన్నీ గేట్లో మనం ఎంట్రీ చేయించాలి. గేట్లో మొత్తం ఎంట్రీ చేయించుకున్న తర్వాత నేనైతే లోపలికి వెళ్ళిపోయాను. ఇప్పుడు మనం ముందు బండి ఎంట్రీ అవుతుంది కదా, అది అయిన తర్వాత మన బండి ఎంట్రీ అవుద్ది. అండ్ ఇక్కడికి సండే కావటంతో బళ్ళు అయితే చాలా తక్కువగానే ఉన్నాయి. నా బండి వచ్చేసి మూడో నెంబర్ వచ్చింది నేను వెళ్ళిన కొట్టుకి. అక్కడ నా ముందు రెండు బళ్ళు ఉన్నాయి. ఇదిగోండి పక్కన ఫోర్ not seven కూడా ఆ కొట్టుకే వచ్చింది. ఫోర్ not seven దింపిన తర్వాత నా బండి అన్లోడ్ చేస్తామన్నారు. ఈ ప్రాసెస్ అంతా కలిపి ఒక రెండు గంటల టైం అయితే పట్టింది. ఎందుకంటే మధ్యలో ముఠా వాళ్ళు కొంచెం బయటకు కూడా వెళ్ళొచ్చారు. కరెక్ట్గా నా బండి రాగానే రెండు గంటల టైం తర్వాత మన బండి అన్లోడ్ అవ్వస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే కొత్తగా ఎవరైనా సరే యార్డుకి వస్తే వాళ్ళు తుమ్మి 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 డొక్కల్లో అంతా నొప్పి వస్తుంది. నా పరిస్థితి కూడా అదే అయిపోయింది. నేను ఎంత ముక్కుకి అడ్డం పెట్టుకున్నా కానీ అసలు అయితే ఏ తుమ్ములు ఆగట్లేదు.
ఫ్రెండ్స్, ఫైనల్గా నేను ఆ నరకంలోంచి అయితే బయటపడ్డాను. వామ్మో వామ్మో, ఏం తుమ్ములు ఏంటి అసలు, పక్క టెంకులు అన్నీ నొప్పి వచ్చేసినాయి.
చాలా ప్రశాంతంగా ఉంది. నేను వెళ్ళి లోపల రెండు గంటల సేపు వెయిట్ చేశాను. అక్కడ రెండు గంటల సేపు కూడా నేను తుమ్ముతానే ఉన్నాను. అసలు ఇదిగోండి ఈ గొడ్డ ఉంది కదా, అసలు ఎంత అడ్డం పెట్టుకున్నా కానీ అసలు తుమ్ములనే ఆగట్లేదు. తుమ్మి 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 డొక్కలంతా నొప్పి వచ్చేసినాయి. అదిగోండి మన బండి కూడా ఎలాగోలా బయటపడింది. అయితే పెద్ద ట్రాఫిక్ అయితే ఏం లేదులే, చాలా ఫ్రీగానే ఉంది. అందుకని చాలా తొందరగా బయటపడ్డాను. అబ్బో జలుబు చేసేసి అసలు మామూలుగా లేదు అఘోరం. ఓకే, ఫైనల్గా మనం అయితే బయటకు వచ్చేసాము. మన కిరాయి కూడా మనం తీసేసుకున్నాము. మొత్తంగా ఈ కిరాయి వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలు కిరాయి. అప్ అండ్ డౌన్ మీద మనకి రెండు వందల ఇరవై కిలోమీటర్లు ఏమో వస్తుంది. కిరాయి అయితే కొంచెం తక్కువే, కానీ నాకు వెళ్ళక తప్పలేదు. ఎందుకంటే చాలా రోజుల నుంచి మన కిరాయిలు లేవు, అందుకని వెళ్ళాల్సి వచ్చింది అంతే. నెగిటివ్ కామెంట్లు ఏమైనా ఉంటే పెట్టేయండి, తిట్టాలనుకుంటే తిట్టేయండి, ఓకేనా? ఓకే, ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళిపోతున్నా డైరెక్ట్గా. పెద్ద వీడియోస్ అయితే ఏం చేయను, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నా డైరెక్ట్గా ఒక క్లిప్ రెండు క్లిప్లు పెడతాను, చూసేసి హ్యాపీగా పడుకోండి. Bye, good night. ఇప్పుడు టైం వచ్చేసి నైట్ పది పావు అయింది. ఇప్పుడు నేను వెళ్ళేసరికి ఈజీగా నాకు రెండు గంటల సేపు పడుతుంది. పది పావు అంటే నేను వెళ్ళే పాటికి పన్నెండున్నర అలా అవ్వచ్చు ఇంటికి వెళ్ళేసరికి. ఓకేనా, వెళ్దాం.
ఓకే గాయస్, ఇది ఈరోజు వీడియో. ఇప్పుడు నేను విజయవాడ వారధి మీద ఉన్నాను. ఇక్కడ నుంచి వారధి ఎక్కేసి నేను వెళ్ళిపోతున్నాను. సో ఇక్కడ దాకా వీడియో చూశారు కదా, ఏమన్నా కొంచెమన్నా నచ్చితే వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, వీడియోని కాదు మన ఛానల్ని. అండ్ మీ కామెంట్స్ని అయితే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరికైనా షేర్ చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ మన ఛానల్లో అయితే ఉంటాయి. ఓకే, ఉంటా మరి, బాయ్ బాయ్. హ్యాపీగా డ్రైవ్ చేయండి, సేఫ్ జర్నీ.